నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ మధ్యన కొంతమంది అడిగిన విషయము, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయండి, డబ్బులు సరిగ్గా లేవు, డబ్బులు ఎప్పుడూ వస్తూ ఉండడానికి పరిహారం ఉందా అని అడిగారు. ఇంకా మేము అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నాం, డబ్బు అవసరం ఉంది, డబ్బు అనేది నిలబట్టం లేదు, లాభాలు రావటం లేదు, చేస్తున్న వృత్తిపరమైన విషయాల్లో చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి, దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పమని అడిగారు. మీ అందరి కోసం ఒక అద్భుతమైన పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఏ రకంగా చేయాలనేది మీకు తెలియాలి. తెలియకుండా చేయడం వల్ల ఎలాంటి లాభం ఉండదండి. మరి ఎలా చేస్తే ఏం లాభం చేకూరుతుందనేది చెప్తాను. అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారు, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారు, జాతకంలో రాహు శని దోషాలు ఉన్నప్పుడు చాలా బాధలు ఉంటాయి, వాటి నుంచి బయటపడతారు. ఇంకాను మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ధన లాభం కలుగుతుంది, వృధా ఖర్చుల నుంచి కూడా బయటపడతారు. ధనం మనకి సమకూరాలంటే వృధా ఖర్చుల నుంచి మనం బయటపెడితేనే డబ్బును పొదుపు చేయగలుగుతాం. కాబట్టి ఏదైతే మీ జీవితంలో వృధాగా అనవసరమైన వాటికి ఖర్చు పెడుతున్నారో, అంటే తెలియకుండానే ఖర్చులు అవుతున్నాయి కొన్నిసార్లు, అలాంటి వృధా ఖర్చులు కాకుండా ఈ పరిహారం ఆపుతుంది. డబ్బులు కూడబెట్టుకోవచ్చు, అప్పుల్ని తీర్చుకోవచ్చు, అంత బాగా పనిచేస్తుందండి ఈ పరిహారం. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దాము. దానికన్నా ముందు ఒక రిక్వెస్ట్ అండి మీ అందరికీ, చూసేవారు లైక్ చేసి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు చూస్తుంటే ఎన్నో రకాలైన సమస్యల మీద అనేక రకాలైన పరిహారాలు ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీరు చేయగలిగే దాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. సరేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్ళిపోదాము. ఇక్కడ పరిహారానికైతే ధనియాలు అవసరం పడతాయి. ప్రతి ఒక్కరి వంటగదిలో జీవితంలో ఒక భాగంగా ఉంటుంది కదా. మనం ఏదైనా ఒక శక్తిని పొందాలంటే దాన్ని మనం కరెక్ట్గా చేస్తేనే, ప్రయత్నం చేస్తేనే ఫలితం వస్తుంది. ఈ ధనియాలతోనే మనం ఈ పరిహారాన్ని చేసుకోబోతున్నాం. ఏ రకంగా చేయాలనేది చెప్తాను. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు మీరు నెలసరిలో ఉంటే చేయకండి. చాలామంది అంటూ ఉంటారు కదా, డబ్బు వస్తుందండి కానీ వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది, ఏదో ఒక దానికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితి ఉంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి, డబ్బు నిలబడుతుంది. చేతిలో డబ్బు అనేది ఎందుకు నిలబడదంటే, రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు చేతిలో ఉన్న డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటాయి. ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అందరినీ నమ్ముతారు, మోసపోతూ ఉంటారు. కొందరికి డబ్బులు ఇస్తారు, మోసపోతారు, తీరా చేతిలో డబ్బులు ఉండవు. ఈ రకంగా తెలియకుండానే అనేక రకాలుగా డబ్బు నిలబడకపోవడము, ధన రాబడి లేకపోవడము, ఇలాంటి సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. ఈ పరిహారాన్ని మనం ఎప్పుడు చేసుకోవాలంటే ఇప్పుడు శుక్రవారం రోజున చేసుకోవాలి. శుక్రవారం రోజున ఉదయం స్నాన కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మీ పూజా మందిరంలో చేసుకోవాలి. మీ పూజా మందిరంలో లక్ష్మీ గణపతుల ఫోటో ఉన్నా, లక్ష్మీనారాయణ ఫోటో కానీ, లేదంటే లక్ష్మీ అమ్మవారి పటం కానీ, విగ్రహం ఉన్నా కానీ అమ్మవారిని చక్కగా అలంకరింపచేసి పువ్వులతోనూ పసుపు గంధము కుంకుమ పెట్టి అలంకరింపచేసి మీ పూజా మందిరంలోని ఈ పరిహారాన్ని చేసుకోవాలి. శుక్రవారం అంటేనే అందరూ అమ్మవారికి పూజ చేసుకుంటారు. ఆ పూజలో భాగంగానే చేసుకోండి. ముందుగా మీరు ఇది దీపారాధన చేసుకోండి. ఇక పరిహారానికి ఒక ప్లేట్ తీసుకోండి. అది చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు. ఒక పిడికెడు ధనియాలు ఆ ప్లేట్లో పోయండి. పోసిన తర్వాత ఒక మట్టి ప్రమిది కానీ, లేదంటే వెండి ప్రమిది కానీ, కాపర్ది కానీ, ఇత్తడిది కానీ ఏదైనా పర్వాలేదండి. రోజువారీ వాడే ఏదైనా ప్రమిది ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోండి. ఇక్కడ నా మటుకు మట్టి ప్రమిదిలోనే చూపిస్తున్నాను నేనైతే. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉందో దానిని చక్కగా పెట్టండి. తర్వాత దీపాన్ని ఎక్కడైతే వెలిగిస్తామో అక్కడ కాస్త పసుపు కుంకుమ పెట్టండి. ఒకే ఒక బొట్టు పెడితే సరిపోతుంది. దీపం ముందు పెడితే చాలండి, అన్ని వైపులా పెట్టనవసరం లేదు. ఆ తర్వాత ప్రమిదిలో ఆవు నెయ్యి వేయండి. కేవలం ఆవు నెయ్యిని మాత్రమే ఈ పరిహారానికి వాడవలసి ఉంటుంది. తర్వాత దానిలో 2 ఒత్తులు వేయండి. ఇక్కడ చూపించిన విధంగా 2 ఒత్తులు వేయాలి. ఇలా ఆ మట్టి ప్రమిదలో మీరు ఆవు నెయ్యిని వేశారు, 2 ఒత్తులు వేశారు. ఆ తర్వాత ఒక 5 ధనియాల గింజలు వేయండి. కేవలం 5 ధనియాల గింజలు వేయండి. వేసిన తర్వాత నమస్కారం చేసుకుని ఆ ప్రమిద ముందు ఒక పువ్వు పెట్టండి. పెట్టి తర్వాత దీపాన్ని వెలిగించండి. మీకు వీలైతే తెల్లటి పువ్వులు పెట్టడానికి చూడండి. సన్నజాజులు, మల్లెపూలు ఇలాంటి సుగంధభరితమైనవి ఉంటాయి కదండి, వాటిని పెట్టండి. లేదంటే గులాబీ పూలు ఏవైనా పెట్టండి. ఏమీ లేవండి మా పరిస్థితి అంటే బంతి పూలను పెట్టండి. అదమంలో అదమం అనమాట, బంతిపూలు పెట్టండి. ఇక్కడ 5 ధనియాల గింజలు వేసి నమస్కారం చేసుకుని మీ మనసులో లక్ష్మి అమ్మవారు ఎప్పుడు మీ ఇంట్లో స్థిరంగా ఉండాలని, వృధా ఖర్చులు తగ్గిపోవాలని, ధనానికి లోటు రాకుండా ఉండాలని చెప్పుకోండి. మనసులో నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలి, అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలి అని కోరుకుంటూ నమస్కారం చేసుకొని అప్పుడు దీపారాధన వెలిగించాలని. ఈ రకంగా మీరు శుక్రవారం రోజున అంటే అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదివి చక్కగా పూజలు చేస్తారు కదండి. ఈ పరిహారంలో భాగంగానే అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. ఇక ఆ దీపారాధన కొండెక్కిన తర్వాత అలానే ఉంచేసేయండి. ఇక తర్వాత రోజున మీరు చక్కగా లేచి స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఆ ప్లేట్లో ఉన్న ధనియాల్లో నుంచి కొంత భాగాన్ని మీరు తీసుకుని ఒక కొత్త ఎర్రటి క్లాత్లో వేసి దానిని మూటగా కట్టేసి మీరు డబ్బులు దాచుకుని బీరువాలో పెట్టుకోండి. ఇక మరికొన్ని ధనియాలు ఉన్నాయి కదండి, వాటిని ఒక చిన్న పేపర్లో పెట్టి కట్టేసేసి మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక తర్వాత ఇంకా మిగిలిన ఆ ధనియాల్ని మీ ఇంట్లో ఎక్కడైనా ఖాళీగా ఉన్న మట్టి కుండీలో వేసి నీరు పోస్తూ ఉండండి. మొలకలు వస్తాయి. మరి రావేమోనండి అని అంటారేమో, వచ్చినా రాకపోయినా పర్వాలేదండి, ఆ రకంగా చేస్తూ ఉండాలి. ఒకవేళ కొత్తిమీర వచ్చిందనుకోండి, దాన్ని శాకాహార కూరలకు వాడుకోవచ్చు. ఇదంతా మీరు శనివారం రోజున చేయవలసిన పని. ఇంతటితో కాలేదండి, ఆగండి, మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూస్తూ ఉండండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి ఈ పరిహారాన్ని ఎన్ని వారాలు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఈ డౌట్ వచ్చే ఉండొచ్చు. ఈ పరిహారాన్ని 5 వారాలు చేయాలి. అంటే ప్రతి శుక్రవారం శుక్రవారం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన విధంగా శుక్రవారం రోజున చేస్తారు, శనివారం రోజున తీసి మూట కడతారు. ఇలా ప్రతి వారం ఒక్కొక్క మూట చొప్పున మీరు కడుతూ ఉంటారు. అలానే హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఈ రకంగా 5 వారాలు అయిన తర్వాత 5 మూటలు తయారవుతాయి.
ఇక ఆరో శుక్రవారం రోజున వాటన్నిటినీ కూడా తీసి హ్యాండ్ బ్యాగ్లో ఉన్నవి అలానే బీరువాలో పెట్టిన ధనియాల మూటల్ని తీసి ఏదైనా ఒక పారే నదిలో కానీ లేదంటే చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. ఈ కిందాక చెప్పుకున్నట్లుగా మిగతా ధనియాలన్నింటినీ కూడా ప్రతి వారం కొద్ది కొద్దిగా మట్టి కుండీలో వేసి నీరు పోస్తూ చేస్తూ ఉండాలి. అంటే ప్రతి వారం మీరు మూట కడుతూ ఉండాలి. ప్రతి వారం ధనియాలని కుండీలో వేసి నీరు పోస్తూ ఉండాలి. అందరికీ అర్థమయ్యేలా చెప్పాననుకుంటున్నానండి. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసి వినండి. చెప్పిన వాటిని మళ్ళీ మీరు రిపీట్ చేయకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ రకంగా మీరు 5 శుక్రవారాలు చేయవలసి ఉంటుంది. ఈ 5 శుక్రవారాల్లో ఆడవారికి సంబంధించిన నెలసరి వస్తే ఎలాంటి ఇబ్బంది లేదండి. తర్వాత వారం చేసుకోవచ్చు. మొదట చేసిన వారాలను లెక్కలోకి తీసుకొని మిగతా వారాలను చేయండి. ఈ పరిహారాన్ని ఒక్కరు చేస్తే సరిపోతుందండి, కుటుంబానికంతా కూడా వర్తిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ధనలాభం కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఒకవేళ పరిహారం విషయంలో మీరు మట్టి ప్రమిద వాడారనుకోండి, వాడిన మట్టి ప్రమిదనే తిరిగి 5 వారాలకు కూడా ఉపయోగించుకోవచ్చు. దాన్ని క్లీన్ చేసి మళ్ళీ నెక్స్ట్ వారానికి ఉపయోగించుకోవచ్చు. తప్పకుండా చేసుకోండి, చాలా మంచి పరిహారం అండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు, ధనలాభం కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క కృప మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మీరందరూ కూడా చేసుకుని మంచి లాభాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. మీరు లాభపడ్డమే కాకుండా 10 మంది కూడా లాభపడేలా ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, అలానే కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.